హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. రాజ్యసభలో కమల్ హాసన్ గర్జించారా శ్రీశ్రీ కవిత్వంతో అన్న మాట వినగానే ఒక్కొక్కరికి గూస్ బంప్స్, జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి. Kamal Haasan గారు గుర్తొచ్చినప్పుడు ఆ జనరేషన్కి ఈ జనరేషన్కి మధ్య గ్యాప్ని ఫిల్ చేస్తూ సినిమాల్లో కూడా మనల్ని పలకరించిన ఒకే ఒక్క డైలాగ్ ఇది. అవును, రాజ్యసభలో కమల్ హాసన్ తన తొలి ప్రసంగం చేస్తూ అందరినీ ఆశ్చర్యపరిచారు. అది కూడా ఎలాగో తెలుసా? అవును, ఒక తెలుగు మహాకవి రాసిన విప్లవ గీతంతో. అది రాసింది శ్రీశ్రీ గారు. జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి అంటూ శ్రీశ్రీ కవిత్వాన్ని ఆయన ప్రస్తావించిన తీరు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో చాలా హాట్ టాపిక్ అయింది. తెలుగునే కాదు, కొంచెం ఇండస్ట్రీ మన సౌత్ మొత్తంలో క్రేజ్ ఉందని చెప్పాలి. అందుకే Kamal Haasan ఏం చెప్పారు, ఈ కవితను ఆయన ఎలా యూజ్ చేసుకున్నారు అనేదే కదా మనం తెలుసుకోవాలనుకుంటుంది. అది చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీశ్రీ కవిత్వం. Kamal Haasan అనుబంధం ఎలాంటిదంటే, Kamal Haasan కేవలం యాక్టర్ మాత్రమే కాదు, ఒక గొప్ప సాహితీ ప్రియుడు. ఆయనకి ఇలాంటి కవితలు అంటే చాలా ఇష్టం. శ్రీశ్రీ అంటే ఆయనకి ఎంత ఇష్టమో ఆకలి రాజ్యం సినిమా నుంచే మనకు తెలుస్తుంది. ఆ సినిమా ఎవరైతే చూసుంటారో అందరికీ. సరిగ్గా ఇదే లైన్లో రాజ్యసభలో ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ శ్రీశ్రీ రాసిన ప్రసిద్ధ కవిత పంక్తులు ఆయన గుర్తు చేశారు. నేనేం చెప్తున్నాను అనేది తెలుగువారికి చాలా బాగా అర్థమవుతుంది అంటూ ఆయన ఆ లైన్స్ని చదివినప్పుడు ఆ సభ మొత్తంలో ఒక్కసారిగా సైలెన్స్ వచ్చేసింది. ఎస్, కంప్లీట్ సైలెన్స్, నిశ్శబ్దం ఆవరించింది. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఓటు హక్కు మీద ఆందోళన జరుగుతుంది. అంటే ఈ ప్రసంగం జరుగుతున్న టైంలో ఆయన ప్రధానంగా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ SIR గురించి మాట్లాడారు. స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి అనో లేకపోతే అడ్రస్ మారిందనో ఏకపక్షంగా ఓటర్ల పేర్లను తొలగించడం ప్రజాస్వామ్యానికి ప్రమాదకరము అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సో ఇప్పుడు ఎస్ఐఆర్కి ఇంకొంచెం హీట్ పెరిగిందంటే మేబీ ఎస్ అని చెప్పాలి. కోటి మంది బతికుండి కూడా చనిపోయినట్లుగా రికార్డులో చూపిస్తున్నారు అని కేంద్రానికి, ఎన్నికల సంఘానికి చాలా కీలకమైన సూచనలు ఆయన చేశారు. ఈసీ అంటే ఇంగ్లీష్ కోచ్ కాదు, భాషా భేదాల వల్ల వచ్చే స్పెల్లింగ్ మిస్టేక్స్ని అర్థం చేసుకోవాలి అని చాలా చమత్కారంగా ఆయన ప్రసంగంలో చెప్పిన మాటలు ప్రతి ఒక్కరిని కదిలించి ఆయన ఫ్యాన్స్ నుంచి లేకపోతే మిగతా వాళ్ళకు కూడా ఒక ఇంట్రెస్టింగ్ క్రియేట్ చేశాయి. ముఖ్యంగా ప్రజాస్వామ్య రథం. అవును, శ్రీశ్రీ కవితలో జగన్నాథ రథచక్రాలను ఆయన ఇప్పుడు ప్రజాస్వామ్య రథంతో పోల్చారు. ఈ రథం ముందుకు సాగుతూనే ఉంటుంది, దాన్ని నడిపించడంలో మీరు సహకరించండి, లేకపోతే అడ్డంగా ఉన్నారు కదా అడ్డు తప్పుకోండి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చాలా పవర్ఫుల్గా ఉన్నాయి. ప్రజాస్వామ్యం అనేది ప్రజలను తొలగించేది కాదు, విభేదాలని తొలగించేది అని ఆయన చెప్పిన మాటలు ప్రతి ఒక్కళ్ళని కూడా ఆలోచించేలాగా చేశాయి. అంతేకాదు, ఇంకొకటి కూడా ఆయన ప్రస్తావించారు చాలా క్లియర్గా జెన్జీ గురించి. కేవలం విమర్శలు మాత్రమే కాదు, చాలా హుందాగా తన ప్రసంగాన్ని ముగించారు కమల్. ఎలాగో తెలుసా? పిల్లలు చూస్తున్నారు, రేపటి పౌరులు వీళ్ళు, ఈ తరం అంతా మనల్ని గమనిస్తోంది. అభివృద్ధి చెందుతున్న ప్రజాస్వామ్యంతో పాటు మనము కూడా పరిణితి సాధిద్దాం అని ఒక పిలుపునిచ్చారు ఆయన ఫస్ట్ ప్రసంగంలో చేసిన మాటలు ఇవన్నీ.
అయితే తనకు సభకి ఎవరైతే పంపించారో తమిళనాడు సీఎం స్టాలిన్ కానీ మిత్రపక్షాలు కానీ వాళ్ళందరికీ thanks చెప్పారు. సినిమాల నుంచి వచ్చిన బాధ్యత గల రాజకీయ నాయకుడిగా నిజంగా తన మార్క్ చూపించారని అంటున్నారు. ఫైనల్లీ ఏది ఏమైనప్పటికీ ఒక తమిళ నాయకుడు పార్లమెంట్లో ఇలా తెలుగు కవితని చదవటం అనేది భాషా సరిహద్దులను దాటిన ఒక గొప్ప గౌరవం. Kamal Haasan ప్రసంగం మీద మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీ అభిప్రాయం ఏంటి? ఆయన రేస్ చేసిన ఓటర్ల జాబితా సమస్య ఎస్ఐఆర్ గురించి మీకు తెలుసా? మీరు కూడా దాన్ని గమనించారా? Just comment below. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కన్ఫర్మ్గా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. Kamal Haasan ఫ్యాన్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ఎన్నో మీకు మేము అందిస్తాం. అందుకోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజాస్వామ్య రథంలో మనం కూడా భాగస్వాములు అవ్వాలి కదా. ఎస్, భాగస్వాములు అవుదాం. Thank you for watching.
Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.